ప్రహ్లాదుణ్ణి అడిగాడు, నాయనా నీకేమన్నా కోరిక ఉంటే కోరుకోవయ్యా, నీ కోరిక తీర్చడానికే నేను ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. అంటే ప్రహ్లాదుడు దానికి ఏం సమాధానం చెప్పాడో అది మన అందరము కూడా జీవితాంతం గుర్తుపెట్టుకోవలసినటువంటి మాట. ఏమన్నాడు ప్రహ్లాదుడు అంటే, స్వామి, నేను పుట్టిందే అసుర వంశంలో, అసుర వంశంలో పుట్టినటువంటి నాకు సహజంగానే కోరికలు ఎక్కువ. కాబట్టి ఆ తుచ్చమైనటువంటి కోరికలతోటి నువ్వు నా ఎదురుగ్గా కనపడ్డావు అనే ఉద్దేశ్యంతో ఏదేదో నేను కోరుకునేస్తానేమో, నా మనస్సుని పక్కదోవ పట్టిద్దామని మీరు ఏమన్నా ప్రయత్నం చేస్తున్నావేమో స్వామి, నాకు అది అవసరం లేదు అన్నాడు. అంటే భగవంతుడు మన ఎదురుగ్గా మనకు కనపడినప్పుడు ఓ చిట్టా తయారు చేసుకొని ఆయన ఎదురుగ్గా నాకు ఇది కావాలి స్వామి, అది కావాలి స్వామి అని చెప్పి చెప్పటం కాదు. మనకు కావలసింది ఏమిటి అంటే, స్వామి నీ యొక్క దర్శన భాగ్యం మాకు కలగజేసావు, అంతకు మించి మాకు ఇంకేమీ అవసరం లేదు. ఎప్పుడైతే సర్వతంత్ర సమర్థుడైనటువంటి స్వామి మనకు లభ్యమవుతాడో అప్పుడు ఈ చిన్న చిన్న విషయాల మీద అసలు మన మనస్సు పోయింది అంటే ఏమిటి అర్థము? ఆయన మీద మన మనస్సు లేదనే కదా. కాబట్టి ఈ మామాం ప్రలోభయోత్పత్య ఆసక్తం కామేషు తైర్వరైః తత్సంగభీతో నిర్విణ్ణో ముముక్షుస్త్వాముపాశ్రితః అన్నాడు. స్వామి, ఈ ఇతరమైనటువంటి కోరికల్ని గనక నేను కోరుకుంటే దానివల్ల నాకు కలిగేటువంటిది ఏమిటి అంటే కొన్ని చిన్న చిన్న కోరికలు తీరుతాయేమో, కాదని చెప్పి నేను అనట్లేదు. కానీ వాటి వల్ల కలిగేటువంటి బాధలే ఎక్కువగా ఉంటాయి, కానీ దానివల్ల వచ్చేటువంటి సంతోషం నాకేమీ ఎక్కువగా ఉండదు అని చెప్పి అటువంటి కోరికల్ని నేను కోరుకోవట్లేదయ్యా అని చెప్పి అన్నాడు. కావలసిందేమిటి? నేను ఒక మోక్షం అనేటువంటి దాన్ని పొంది శ్రీవైకుంఠానికి చేరి నిరంతరము నిన్ను దర్శించుకునేటువంటి ఒక భాగ్యం నాకు కలగచెయ్యి. అంతేకాని ఈ రాజ్యాలు గిజ్యాలు ఇవన్నీ నాకేం అవసరం లేదు. వీటి మీద ఏ విధమైనటువంటి వ్యామోహంతో నేను మిమ్మల్ని కోరుకోలేదు. అహం త్యకామస్త్వద్ భక్తస్త్వం చ స్వామ్యనపాశ్రయ నాణ్యదేహావ దేహావయోరర్థే రాజసేవకయోరివా. నేను ఏ విధంగా అయితే నీకు సేవ చెయ్యాలి అనుకుంటున్నానంటే ఒక నిష్కామకుడైనటువంటి సేవకుడు ఏ విధంగా సేవ చేస్తాడో అలా చెయ్యాలనుకుంటున్నానంతే.
అనవసరంగా ఏదో ఒక నీ దగ్గర నుంచి జీతభత్యాల్ని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ కోరికలు కోరుకోవటం లేదయ్యా అని చెప్పి అది నా ఉద్దేశ్యము కాదు. కాబట్టి ఒక రాజుగారి దగ్గర ఏమంటారు జీతం తీసుకొని పనిచేసేటువంటి వాడు ఏ విధంగా పనిచేస్తాడో అలా పనిచేయాలని నేను కోరుకోవట్లా. నిష్కామకుణ్ణయి నీకు సేవ చెయ్యాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. యది దాస్యసి మే కామాన్ వరాంస్త్వం వరదర్శభ కామానాం హృదయ సంరోహం భవతస్తు వృణే వరం. స్వామి, నువ్వు వరాల్ని ఇవ్వటంలో చాలా గొప్పవాడివి. ఎవరు ఏం కోరుకుంటే అవన్నీ నువ్వు ఇచ్చేస్తూ ఉంటావు, నాకు తెలుసు ఆ విషయం. కానీ అవి కోరుకోవాలి అని చెప్పి నేను అనుకోవటం లేదు. ఇంద్రియాణి మనఃప్రాణ ఆత్మా ధర్మో ధృతిర్మతి హ్రీశ్రీస్తేజ స్మృతి సత్యం యస్య నశ్యంతి జన్మనా. నా ఒకటే ఒక కోరిక ఏమిటి అనంటే, మనలో పుట్టినప్పటి నుంచి ఉండేటువంటి ఇంద్రియలోలుపత్వం కానివ్వండి, మానసికమైనటువంటి చాంచల్యం కానివ్వండి, లేదా వివిధ విధాలుగా పోయేటువంటి బుద్ధి కానివ్వండి, ఇవి అన్నీ కూడాను ఈ ఏమంటారు స్మృతి, లజ్జ ఇటువంటివి అన్నీ కూడాను నాశనమైపోయి నిరంతరము నిన్ను మాత్రమే ధ్యానించేటువంటి ఒక సద్భక్తిని నాకు అనుగ్రహించు, అంతకు మించి నాకు ఇంకా ఏ విధమైనటువంటి కోరిక లేదు అని చెప్పి భగవానుణ్ణి ఈయన ప్రార్థించాడు.